మా లీడర్ని ఒకడు ప్రశ్నించినాడు. ఆ లోఫర్ గారిని అడుగుతున్నా నేను, సైకోగాడు అని చెప్పేటువంటి లోఫర్ గారిని నేను అడుగుతున్నా, మా లీడర్ యొక్క మా లీడర్ అడుగు పెడితే జనం ఏ రకంగా వస్తుందో ఒకసారి చూడు. ఈరోజు పల్నాడులో, నిన్న మన ఒంగోలు జిల్లాలో, మొన్న అనంతపురం జిల్లాలో, ఆ ముందు రోజు కర్నూలు జిల్లాలో, ఎక్కడికి పోతే అక్కడ ఎక్కడ ఆయన అడుగు పెడితే ఆ జనం ప్రభంజనంలా వస్తున్నారంటే కారణం ఏంది? అటువంటి వ్యక్తిని పెట్టుకొని నువ్వు సైకోగాడని పిలుస్తావా? ఏ ధైర్యంతో నువ్వు మాట్లాడుతున్నావు నాకు అర్థం కావడంలా. అధికారం వచ్చిందని చెప్పి మదం ఎక్కి నువ్వు మాట్లాడుతున్నావా? అంటే నువ్వు అరెస్ట్ చేస్తావంటే, లేకుండా ఉంటే నువ్వు ఏమైనా ఇబ్బంది పెడతావంటే భయపడే భయపడే వాళ్ళు ఉండాలని చెప్పి భయపడ భయపడించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నావా? Even if it cost our lives, even if it cost our lives, we are ready to fight against your arrogance. Mister, గుర్తుపెట్టుకో, నీ నాలుక నువ్వు కంట్రోల్ పెట్టుకోకుండా నీ ఇష్టానుసారం మాట్లాడితే సహించేటువంటి పరిస్థితి ఉండదు. నువ్వు ఏ రకంగా మాట్లాడతావు పదంతలు మేము మాట్లాడగలుగుతాం. నీ దగ్గర పది మంది ఉంటే మా దగ్గర వంద మంది ఉంటారు, గుర్తుపెట్టుకో. మర్యాదగా మాట్లాడేది నేర్చుకో, సభ్యతగా మాట్లాడేది నేర్చుకో. ఈ రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ఈరోజు ప్రజల హృదయాల్లో గూడుకునేటువంటి వ్యక్తిని కూర్చొని నువ్వు ఆ రకంగా సంబోధిస్తావే, నిన్ను ఎట్లంటే అటు పిలిచడం మాకు చేత కాదనుకుంటున్నావా? సాలించుకోయేటువంటి చేష్టలన్నీ నేను చెప్తున్నాను. ఇప్పుడు నీ యొక్క కుప్పంలో, నీ యొక్క కుప్పం కాన్స్టిట్యున్సీలో ఒక మహిళను చెట్టు కట్టేసి కొంతమంది నీ పార్టీ మద్దతుదారులు డబ్బు ఇవ్వలేదని చెప్పి చేసినటువంటి అహంకారం ఎక్కడి నుంచి వచ్చిందయ్యా? ఎక్కడి నుంచి వాళ్ళకు ధైర్యం వచ్చింది ఒకసారి చెప్పు చంద్రబాబు నాయుడు గారు. నీ కాన్స్టిట్యున్సీలో ఒక మహిళను కట్టేశారు అంటే వాళ్ళు రక్షించేవాడు ఎవడో నీ అట్టోడు ఉండాడనే కదా వాడికి అంత ధైర్యం. ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకు ధైర్యం? నీ రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల నీ తొత్తులుగా ఉన్నటువంటి వాడు, నీ అనుచరుడు ఏమి చేసినా నువ్వు ఏమనవు, చట్టం ఏం చేయదనేటువంటి ఆ ధైర్యంతోనే కదా ఇది చేసింది. ఇది నీ రెడ్ బుక్ రాజ్యాంగం యొక్క వల్ల కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఇటువంటి చెప్పుకుంటూ పోతే కొన్ని వందల కోట్లు.